మే నెలలో మేషరాశి వారికి ఉద్యోగం, ఆర్థిక స్థితి, వ్యాపారం, విద్య గురించి, ఆరోగ్యం గురించి తెలుసుకుందాము. ఉద్యోగస్తులకు ఈ నెల మీరు మిశ్రమ ఫలితాలు అయితే పొందుతారు. కెరీర్ పరంగా అయితే మీ ఉన్నతాధికారులు మరియు సహోద్యోగులతో కొంత పనిభారం మరియు సాధారణ సంబంధాలు అయితే కలిగి ఉంటారు. ఈ నెలలో మీరు కొన్ని సమస్యలను అయితే ఎదుర్కొంటారు కాబట్టి మీరు మీ నాలుకను, మీ మాట తీరును అదుపులో ఉంచుకోవాలి, చాలా అదుపులో ఉంచుకోవాలి. వేగవంతమైన నిర్ణయాలు తీసుకోకండి మరియు మీ సహోద్యోగులతో లేదా ఉన్నతాధికారులతో వాదించడానికి అస్సలు ప్రయత్నించవద్దు. ఇది మీకు కొంత నష్టం లేదా సమస్యలు తెచ్చిపెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చాలాసార్లు మీరు ఆలోచించేది సరైనదే అయినప్పటికీ చెప్పే విధానం కానీ సమయం కానీ సరైనది కాకపోవటం వల్ల మీరు బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి ఉద్యోగస్తులు. ఈ నెల ద్వితీయార్థంలో రాహువు గోచారం అనుకూలంగా రావటం వలన మానసికంగా గత కొంతకాలం నుండి మీరు అనుభవిస్తున్న బాధలన్నీ తొలగిపోయే అవకాశం కూడా ఉంది. మీరు ఈ నెలలో ఒక ముఖ్యమైన ప్రయాణాన్ని కూడా వాయిదా వేయవలసి ఉంటుంది. మీరు మీ కెరియర్లో ప్రమోషన్ లేదా మెరుగుదల కోసం ఎదురు చూస్తున్నట్లయితే మటుకు ఈ నెల ద్వితీయార్థంలో మీకు మెరుగైన ఫలితాలు అయితే ఉంటాయి. ఇక ఆర్థిక స్థితి గురించి తెలుసుకుందాము. ఆర్థిక స్థితి సాధారణంగా ఉంటుంది. మీరు ఆలోచించకుండా డబ్బు ఖర్చు చేస్తారు. ముఖ్యంగా లగ్జరీ విషయాలపై మరియు మీ జీవిత భాగస్వామి కోసం ఎక్కువ ఖర్చు పెడతారు. పెట్టుబడులు లేదా కొంత ఆస్తిని విక్రయించడం ద్వారా ఊహించని డబ్బు లేదా ఆర్థిక లాభాలు అయితే వస్తాయి. అయితే మూడో వారం నుండి ఆర్థిక సమస్యలు కొంత మేరకు తగ్గుముఖం పడతాయి మరియు అనుకోని విధంగా ఆదాయం రావటం కానీ లేదా గతంలో డబ్బు ఇవ్వాల్సిన వారు ఈ సమయంలో మీకు తిరిగి ఇవ్వటం వలన ఆర్థికంగా అనుకూలంగా అయితే ఉంటుంది. ఇంకా కుటుంబ పరంగా చూసుకుంటే మీరు మీ పొరపాటు కారణంగా కొన్ని అపార్థాలు లేదా తగాదాలను ఎదుర్కొనే అవకాశం ఉన్నందున మీరు కొంత సాధారణ సమయాన్ని కలిగి ఉంటారు. కాబట్టి ఇంట్లో నిజాయితీగా ఉండండి మరియు తక్కువ మాట్లాడటానికి ప్రయత్నించండి. మీ పిల్లలు వారి రంగాల్లో బాగా రాణిస్తారు మరియు వారు మీకు సహాయం చేస్తారు కూడా. ద్వితీయార్థంలో కొంత మెరుగ్గా ఉంటుంది మరియు కుటుంబ సభ్యులతో కలిసి శుభకార్యాల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈ నెల సగటుగా ఉంటుంది. ఒకటో మరియు రెండో గృహాల్లో సూర్యుని సంచారం వలన మీరు కంటి లేదా గొంతు ఇన్ఫెక్షన్లతో బాధపడవచ్చు. మీరు వేడి మరియు పిత్త సంబంధిత సమస్యలతో కూడా బాధపడే అవకాశం ఉంటుంది. ద్వితీయార్థంలో రాహు గోచరం అనుకూలంగా మారటం వలన గత కొంతకాలంగా మీరు ఇబ్బంది పడుతున్న జీర్ణకోశ సంబంధిత ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది. ఆరోగ్య సమస్యల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవటానికి ప్రయాణాలను నివారించండి మరియు సరిగ్గా విశ్రాంతి తీసుకోవటం చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక వ్యాపార విషయానికి వస్తే వ్యాపారంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు. ఎందుకంటే మీరు మంచి వ్యాపారం కలిగి ఉంటారు. అయితే అదే సమయంలో పెట్టుబడుల వల్ల లాభాలు సాధారణంగా ఉంటాయి. బుధుడు మరియు సూర్యుని సంచారం కొంత అనుకూలంగా ఉండటం వలన చివరి 2 వారాల్లో ఆదాయంలో మరియు వ్యాపారంలో కొంత మెరుగుదల అయితే ఉంటుంది. ఈ నెల రెండో వారం తర్వాత కొత్త ఒప్పందాలు లేదా భాగస్వామ్య ఒప్పందాలు సంతకం చేయటం చాలా మంచిది. ఇంకా విద్యార్థులు చూసుకుంటే 1వ మరియు 2వ ఇంట్లో సూర్యుని సంచారం ఏకాగ్రత లోపం మరియు దూకుడు స్వభావాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి విద్యార్థులు తమ చదువుపై ఎక్కువ దృష్టి పెట్టాలి. మీకు మొదటి వారంలో కొన్ని అడ్డంకులు వస్తాయి మరియు రెండో వారం నుండి మీరు మీ చదువులో కొంత మెరుగుదల అయితే చూస్తారు. ద్వితీయార్థంలో విద్యార్థులకు కొంత అనుకూల సమయం మరియు వారు పరీక్షల్లో మంచి మార్కులతో పాస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది.